హాయ్ అండి, welcome to Mee Ramaa channel. ఈరోజైతే మీరు చూస్తున్న ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, మేమైతే ఎందుకు వెళ్ళాము అని ఇవన్నీ వివరంగా తెలుసుకునే ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఈ టెంపుల్కి మేము వెళ్ళడానికి ఒక కారణం ఉందండి. ఈ టెంపుల్లో బ్రహ్మోత్సవాలు 3 రోజులు జరిగినాయి. అక్కడికి మేము కోలాటం గ్రూప్ వాళ్ళతో కలిసి సేవకైతే వెళ్ళామండి. మా లీడర్ ఎవరు, మేము ఎక్కడికి వెళ్ళాము, ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోనైతే ఫుల్గా చూడాలండి. అయితే ఈ ప్లేస్కి వెళ్ళడానికి ముందుగా వైజాగ్ నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి భద్రాచలం చేరుకొని అక్కడి నుండి ఆటోలో భద్రాచలం నుంచి చిన్న అరుణాచలం అంటే నరసాపురం, అంటే మీరు క్లియర్గా చెప్పాలంటే చిన్న అరుణాచలం, నరసాపురం, దుమ్ముగూడెం, భద్రాద్రి జిల్లా, తెలంగాణ. ఇది తెలంగాణలో ఉందండి. అయితే ఈ ప్లేస్కి భద్రాచలం నుండి ఈ ప్లేస్కి వెళ్ళాలంటే 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము ఆటోలో అయితే వెళ్ళాము. టెంపుల్ అయితే ముందుగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా టెంపుల్ని అయితే హ్యాపీగా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగాలు ఉన్నాయి కదండి, ఇవి 1008 శివలింగాలు అయితే ఉంటాయండి. ఇక్కడ 1008 శివలింగాలని ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ మనకి చాలా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి. అంటే మనం అన్ని చోట్లకి వెళ్ళలేము కదా, ఇక్కడికి వస్తే మాత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం కూడా చేసుకోవచ్చు. అలాగే మన చేతులతో మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. దానికైతే టికెట్ అయితే 10 రూపాయలు ఉందండి. ముందు ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలను, ఇంకా ఈ టెంపుల్ ఎవరు కట్టారు, ఎలా కట్టారు అన్న విషయాలను అయితే ఇంకా వివరంగా తెలుసుకుందామండి. అంతవరకు వీడియోలో మీరు టెంపుల్ని అయితే చూడండి. ఇప్పటి వరకు మీరు చూసిన లింగాలన్నీ కూడా గుడి చుట్టూ, మెయిన్ టెంపుల్ చుట్టూ ఉంటాయండి. ఇది మోక్షద్వారం. మనం అరుణాచలంలో మోక్షద్వారం చూసాం కదా, అలానే ఇక్కడ కూడా ఈ చిన్న అరుణాచలంలో కూడా మోక్షద్వారం అనేది నిర్మించారు.
ఇప్పుడు మీరు చూస్తున్న లింగం శ్రీపాదలింగం అండి. నేనైతే మొదటిసారి చూస్తున్నానండి, ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు. ఇటువంటి ఒక గుడి ఉందని ఎవ్వరికీ తెలియదు, చాలామందికి తెలియదు. ఈ టెంపుల్ని నేను ఇప్పుడు నా ఛానల్ ద్వారా నేను చూపించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అసలు నేను లాస్ట్ మినిట్ వరకు వెళ్తానని కూడా నాకు తెలియదు. ఈ అవకాశం ఇచ్చిన మా గ్రూప్ లీడర్ సుజాత గారికి మాత్రం నేను ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాను. నేను నిజంగా చాలా చాలా అదృష్టవంతురాలని అయితే అనుకుంటున్నాను. ఈ లింగానికి మనం 10 రూపాయల టికెట్ అండి. మనం విభూతితో అభిషేకం చేయొచ్చు. అంటే అరుణాచలేశ్వరుడికి అభిషేకం చేసిన విభూతిని అయితే అక్కడ పెడతారు. ఆ విభూతితో మనం అభిషేకం చేసుకోవచ్చు. అలానే చూశారు కదా ధ్వజస్తంభం ఎంత ఎత్తులో ఉందో. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మొదటి రోజు లక్ష పుష్పార్చన అయితే జరిగిందండి స్వామివారికి. ఆ లక్ష పుష్పార్చన జరిగేటప్పటికి మేమైతే రాలేదు, మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోవడంలో చూడలేదు. కానీ స్వామివారిని అయితే ఆ అలంకరణలోనే అయితే చూసి దర్శనం అయితే చేసుకున్నాం. మీకు కూడా చూపిస్తాను స్వామివారు ఎలా ఉన్నారు అన్నది. అలానే ధ్వజస్తంభం దగ్గర ఇలా దీపాలు అయితే పెట్టుకున్నాం. అమ్మవారిని అయ్యవారిని అయితే ఈరోజు అయితే మాత్రం అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని అయితే అలంకరించారు. స్వామివారిని కూడా అలంకరించి పెట్టారు. ఈరోజు ఏంటంటే ఊరేగింపులో ఇలానే ఊరేగించారు. ఇప్పుడు మీరు లక్ష పుష్పార్చనతో అర్చించబడిన అరుణాచలేశ్వరుని అయితే దర్శించుకుంటారు. చూడండి ఎంత అందంగా ఉన్నారో స్వామి.
ఇక స్వామి అయితే ఊరేగింపుకి బయలుదేరతారండి కాసేపట్లో. అక్కడ నిజంగా కోలాటం మా గ్రూప్ వాళ్ళు మొదటిసారి మా ఊరు నుండి విశాఖపట్నం నుండి అయితే వెళ్ళారు. విశాఖపట్నం మల్కాపురం నుంచి అయితే వెళ్ళారండి. వెళ్ళాము, మేమంతా వెళ్ళాము. వెళ్ళి అక్కడ సేవ చేయటం కానివ్వండి, కోలాటం స్వామివారిని ఊరేగింపులో పాల్గొనటం కానీ మొదటిసారి మేమే చేసాము కోలాటం అని చెప్పడం జరిగింది. మొదటిసారి ఒక సేవకైతే అక్కడ ఉండిపోయి, అంటే 3 డేస్ మేము అక్కడే ఉన్నాము, ఉండి చేసాము. చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము అందరం కూడా. చూశారు కదా, కొద్ది వీడియో లెంత్ అవడం వల్ల ఇక్కడతో ఆపుతున్నానండి. మొదటి రోజున మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా మీకు ద్వాదశ జ్యోతిర్లింగాలని ఇంకా చూపించాల్సినవి అయితే చాలా ఉన్నాయి. ఇంకా మిగతా 2 రోజులు కూడా ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఇంకా వివరంగా చెప్తాను. అంతవరకు నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి, అలాగే అందరికీ షేర్ చేయండి. Thanks for watching.